మరికొద్ది గంటల్లో నారా Lokesh కి సంబంధించి ఎలాంటి ప్రకటన వస్తుంది అనే టెన్షన్ అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తోంది ప్రధానంగా. అయితే టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ నాయకులకి అయితే ఒక క్యూరియాసిటీ, ఖచ్చితంగా వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినట్టు ఖచ్చితంగా నారా Lokesh కి ఆయనకి పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారు అని చెప్పి కన్ఫర్మ్ చేశారు వాళ్ళు. రేపు వేదిక మీద ఏదైనా జరగచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వచ్చు, లేదంటే పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వచ్చు, ప్రెసిడెంట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కాకపోతే ఏం చేసినా పార్టీకి సంబంధించే చేస్తారు. మొన్నటి వరకు డిప్యూటీ సీఎం చేయాలి, డిప్యూటీ సీఎం చేయాలి అని కొంతమంది, లేదు ముఖ్యమంత్రిని చేయాలి, ముఖ్యమంత్రిగా చేసే అర్హతలు ఉన్నాయని కొంతమంది ఓపెన్గానే చెప్పారు. Chandrababu నాయుడు గారు ముందే మాట్లాడారు, టీజీ భరత్ లాంటి వారు. ఇప్పుడు తాజాగా మహానాడులో అయితే ఒక కీలక తీర్మానం అయితే చేయబోతున్నారు అనేది. ఎందుకంటే చాలా వరకు మినీ మహానాడుల్లో తీర్మానాలు చేసేశారు, నారా Lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్ చెయ్యాలి అనేది. కాకపోతే ఇక్కడ కీలకమైన కాన్సెప్ట్ ఇదే, వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది గతంలో టీఆర్ఎస్ కూడా తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్గా కుమారుడికి బాధ్యత ఇచ్చారు కేటీఆర్కి. కాకపోతే తర్వాత మళ్ళీ అధికారంలోకి రాలేదు. అప్పుడే ఆయన్ని ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేసేసి ఉంటే అయిపోయేది, ముఖ్యమంత్రి అభ్యర్థిగా అని అన్నారు, అవ్వలేదు. అలా చూసినప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఖచ్చితంగా ఇంకా నా తర్వాత వారసుడు ఈయనే అని చెప్పి అనౌన్స్ చేసేస్తారా Chandrababu నాయుడు గారు? వారసత్వ బాధ్యతలు అప్పచెప్పేస్తారా? ఎందుకంటే ఒకప్పుడు గతంలో చూసుకుంటే రాజకీయాలకి వారసులేంటి అన్నారు ఎన్టీఆర్ గారు. ఓకే, కాకపోతే అప్పుడు అది ఆయన ఇష్టం, ఇప్పుడు ఇది వేరు, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఖచ్చితంగా నారా Lokesh కి వారసత్వ బాధ్యతలు అప్పచెప్పాలి అంటే పార్టీ ప్రెసిడెంట్ని చేయాలి అనేది, వర్కింగ్ ప్రెసిడెంట్ని చేసినంత మాత్రాన ఏం జరుగుద్ది? ఏది ఏమైనా డిప్యూటీ సీఎం కంటే అంతకు మించిన పదవి ఇవ్వాలి అనే ఆలోచనతోనే ఉన్నారట. దానికి మరికొద్ది గంటల్లో తెరపడబోతోంది.